గందుల మహమ్మాయిదేవి సమస్త భక్తజనకోటికి ఇదే మా పౌర్ణమి పూజా మహోత్సవ ఆహ్వానం. సమస్త అమ్మవారి భక్తులకు తెలియజేయనది ఏమనగా, మన ఎలగందుల శ్రీ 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 మహమ్మాయి దేవి దేవాలయంలో వైశాఖ మాస పౌర్ణమి పూజ తేదీ మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున పౌర్ణమి పూజ నిర్వహించబడును. ఈ సందర్భంగా ఎలగందుల శ్రీ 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 మహమ్మాయి దేవి దేవస్థానంలో ఉదయం ఎనిమిది గంటల నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. ఉదయం మొదట అమ్మవారికి క్షీరాభిషేకం, అలంకరణ, తదుపరి శివాలయంలో శ్రీ కమటేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం, అమ్మవారి ఉత్సవ మూర్తికి అభిషేకం, కాశీ విశ్వనాథేశ్వర నర్మద బాణలింగానికి వచ్చిన భక్తులందరిచే అభిషేకం, అలంకరణ, పూజకు వచ్చిన సుహాసినులచే శ్రీచక్ర కుంకుమార్చన, వైశాఖ పౌర్ణమి ప్రత్యేక పూజ, శ్రీసూక్త హవనం, భజన, అమ్మవారికి పడినివేదన, అన్నప్రసాద వితరణ అనంతరం అమ్మవారికి ఉయ్యాల సేవ నిర్వహించడం జరుగుతుంది. కావున తేదీ మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వైశాఖ మాస పౌర్ణమి ప్రత్యేక పూజా కార్యక్రమాలకు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి పూజలో సేవలో పాల్గొని తీర్థ ప్రసాదములు, అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఇట్లు.